అందరికీ నమస్కారం. మీరు ముందు వీడియో చూసినట్లయితే మేము పొలంకి వచ్చి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేశారని అందరికీ తెలిసిపోతుంది. అదే దాని తర్వాత మేము ఏం చేశామనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఇదే పొలంలో మేము ఒక మామిడి చెట్టు మొక్క అయితే పెట్టడం జరిగింది. ఆ మామిడి చెట్టు మొక్కకి ఒక చిన్న హిస్టరీ ఉందండి. అది వచ్చేసి మేము బెంగళూరు మా ఇంటి ముందు ఒక పెద్ద మ్యాంగో చెట్టు ఉంటుంది. అది 25 ఇయర్స్ మ్యాంగో చెట్టు. ఆ 25 ఇయర్స్ మ్యాంగో చెట్టు కాబట్టి అది నాటు మ్యాంగో చెట్టు. ఈ కాలంలో వచ్చే హైబ్రిడ్ పళ్ళ మాదిరి కాదు. సో అది నాటు వచ్చేసి చాలా కాయ చూస్తే చాలా పుల్లగా అంటే పుల్లగా ఉంటుంది. నువ్వు కొంచెం కూడా ఒక ముక్క కూడా మీరు తినలేరు, అంత పుల్లగా ఉంటుంది. అది ఊరగాయకైతే సూపర్గా ఉంటుంది ఒక కాయ ఉన్నప్పుడు. అదే పండు అయినప్పుడు చెట్టు మీద పండ్లు మాకు చాలా దొరుకుతాయి. ఎందుకంటే బెంగళూరులో మన ఊర్లో మాదిరి చెట్టు ఎక్కి పీక్కునే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనకి పక్కన మేడలు ఎక్కితే ఆటోమేటిక్గా దొరికేస్తాయి. మనకి ఎదురింటి వాళ్ళు కూడా బాగా పరిచయం ఉండేసరికి వాళ్ళే డైలీ ఒక పండు రెండు పండు కింద కూడా పడుతుంటాయి, అవి కూడా ఇస్తుంటారు. లేకపోతే మనమే చెట్టు మీదకి ఎక్కి అరుదైన కాయలను తీసుకొని వచ్చి మాగు పెట్టుకున్న మాగుతాయి. సో పండున్న మాత్రం సూపర్ ఉంటుంది. అలా తిన్న ఫిబ్రవరిలో తిని ఒక విత్తనాన్ని మనం వచ్చేసి బీజం వచ్చేసి మనం అక్కడే మట్టిలో వేయడం జరిగింది బెంగళూరులో. అది మెల్లగా మొక్క పెరిగి ఒక 6 మంత్స్ బెంగళూరులోనే ఉంది. తర్వాత ఊరికి తీసుకొచ్చాము దాన్ని, ఇక్కడ ఇలా పొలంలో నాటుదామనేసి. కానీ మనకు టైం దొరక్క అది ఇంకా ఒక 6 మంత్స్ అది అక్కడ ఊర్లోనే ఇంట్లోనే పెరగడం జరిగింది. కానీ అది పెద్దగా పెరగట్లేదు, ఎందుకంటే అది చిన్న మట్టి కుండలో పెట్టేసరికి అది పెరగడం ఆపేసింది. కానీ ఈ మొక్కని తీసుకొచ్చి మనం మెల్లగా ఒకరోజు పొలంలో వేద్దామనేసి తీసుకెళ్ళాము. ఆ రోజు మాకు టైం సరిపోలేక వేయలేదు. కానీ టైంలో పొలంలో ఉండే వాళ్ళకి చెప్పాము, ఆల్రెడీ ఎవరైతే మనం పొలం వేస్తున్నారో వాళ్ళకి చెప్పాము, ఈ మొక్కకైతే నీళ్లు పోయండి, కొంచెం పెద్దగా చూసుకోండి అనేసి. వాళ్ళు అట్లీస్ట్ 1 month 2 months వరకు బాగానే చూసుకున్నారు. సో అది దానికి ఏం అవ్వలేదు. మనం ఈరోజు అనుకోకుండా సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి చూస్తే ఆ మొక్క ఇంకా మంచిగానే ఉంది. కాబట్టి ఆ మొక్కని ఎక్కడైనా నాటుదామని అనుకున్నాము. చాలా ప్లేస్లు వెతికాము, కానీ ఈ ప్లేస్ మేము పర్ఫెక్ట్ అనుకున్నాం. ఎందుకంటే మన పొలం పక్కన ఒక కాలువ అయితే పోయింది. ఆ కాలువలో ఎప్పుడు నీళ్ళు వెళ్తూనే ఉంటాయి. నీళ్ళు వెళ్తుండడం వల్ల అక్కడ కాలువ పక్కనే కొంచెం తడిగా ఉంటుంది అన్నట్టు. సో కొంచెం మేము చూస్తే అక్కడ కాలువ పక్కనే కొంచెం తడిగా ఉంటుంది ఎప్పుడు. సో మనం ఇక్కడ నాటినట్లయితే దీనికి మొక్కకి నీళ్లు పోసి సపరేట్ నీళ్లు పోసే అవసరం ఉండదు, ఎప్పటికీ దానికి వాటరు అందుతూనే ఉంటాయి అనేసి మేము ఈ ప్లేస్ ఎంచుకున్నాము. తర్వాత సేఫ్టీ కూడా చూస్తే రౌండ్ ముళ్ళ కంపులతో ఉంది. తర్వాత పొలంలో ఉంటే ఎవరో ఒకరు పీకడమో లేదంటే ట్రాక్టర్లో దున్నడంలో పోవడం ఏమో జరుగుతుంది కాబట్టి మేము ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాము. ఈ ప్లేస్లో మనం ఎక్కువ మనమేమి వేరే మొక్కలు వేసేది ఉండదు కాబట్టి ఇది మంచి ప్లేస్గా అనుకుంటున్నాము. అండ్ సైడ్ కూడా గోడ ఉంది కొంచెం హైట్లో, కాబట్టి ఇది ఎవరికి కూడా కనపడదు అంతగా పీకడానికి కానీ ఏమైనా కానీ. సో దానికోసమని ఇక్కడ చూశాను. చూస్తే నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను గుంత తవ్వడం, దానికి తగ్గట్టు ఒక మొక్క లోపల పెట్టడానికి. సో చూస్తున్నారుగా ఇక్కడ కొంచెం తడి తడిగా ఉంది దొగేటప్పుడు కూడా, అండ్ చాలా చెత్త. ఇంకొకటి ఏంటంటే గడ్డి ఇక్కడ చాలా హైట్ పెరిగి ఎండాకాలంలో అక్కడే చనిపోయి అక్కడే పడిపోయి మళ్ళీ వాటర్లో నాని అలా చేయడం వల్ల చాలా మెత్తగా అయితే ఉంది. అండ్ మంచి పోషకాహారం కూడా మన మొక్కకైతే దొరుకుతుంది. అది ఎరువు బాగా అక్కడే కుళ్ళి అక్కడే ఎండిపోయేసరికి మనకి ఎరువుగా కూడా నల్లగా ఉంది మట్టి. సో ఆల్రెడీ నల్లరేగడి మట్టి ప్లస్ దాంతోపాటు ఇవన్నీ చెత్త అన్నీ కుళ్ళిపోయి అక్కడ ఉంటే దానికి మాత్రం మనం ఫుడ్ అయిన అవసరం లేదు అండ్ వాటర్ పోయిన అవసరం కూడా లేదు, అలా పెద్దగా పెరుగుతుంది. నేనైతే మంచి మేము యాక్చువల్లీ ఈ మొక్క తెచ్చినప్పుడు ఇక్కడికి ఐరన్ రాడ్స్ తెచ్చాము 2 months back. కానీ అప్పటికి అవి ఎక్కడో పడిపోయి దొరకలేదు. సో మేము ట్రై చేస్తున్నాం ఎలా తీయాలనేసి. ఒక చిన్న రాయి తీసుకుని అయితే తీస్తున్నాను. చూస్తే అక్కడ చిన్న చిన్న పురుగులు అయితే వస్తున్నాయి బయటికి. మధ్యలో ఒకసారి కాలు జర్ర కూడా వచ్చింది, భయం వేసింది నాకు, కానీ అలాగే కంటిన్యూ చేశాను అనమాట. సో ఇలా మొత్తం దొగి దొగి పెద్ద గుంత చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మా విక్రాంత్ గడైతే ఇక్కడ ఉండకుండా ఆల్రెడీ వాడికి మన సైడ్ వేరే పప్పు శనగలు అంటారు కదా, ఆ పప్పు శనగలు అక్కడ బాగా పండిస్తారు. సో అవంటే చాలా ఇష్టం వానికి. స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుంటాడు వేరే ఊర్లో ఎవరైనా ఇస్తే. అలాంటిది పొలానికి తీసుకొచ్చాం కాబట్టి పొలంలో అన్నీ చూసేసరికి వాడు అక్కడే అవి ఇవి పీకడానికే ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు ఈ మొక్కను నాటడానికి నేనైతే ఒక్కనే చాలా మొక్క పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత నేను దీనికి మళ్ళీ నైస్గా రౌండ్ వాటర్ ఆగేలా అన్ని చేద్దామని ముందుగా ప్లాన్ చేస్తున్నాను. పక్కన ఒక కొంచెం వేరే మొక్కలు చూసారు కదా ఇక్కడ, వానికి పప్పు శనగలు ఇష్టం. సో వాళ్ళ అవ్వ వానికి చాలా పప్పు శనగలు తీసుకొచ్చి మొక్కలు పీక్కొచ్చి ఇచ్చింది. సో ఇక్కడ నేను వెడల్పు చాలా వెడల్పు చేస్తున్నాను, ఎందుకంటే రేపొద్దున వేరే మొక్కలు దీనికి ఇచ్చిన ఆహారాన్ని తినకోకుండా దీనికి ఎక్కువ పోషకాహారాలు అందేటట్లా నేను మొక్క పెడుతున్నాను. నీళ్ళు వచ్చేసి వారానికి 2-3 వాటర్లు వస్తాయని విన్నాము. ఇంతవరకు ఒకసారి వాటర్ వచ్చేటప్పుడైతే అక్కడికి పొలం దగ్గరికి వెళ్ళలేదు. ఈ పొలం రీసెంట్గా తీసుకున్నాం కాబట్టి మనం ఇంకా తెలియదు దాని గురించి వాటర్ ఎలా వస్తాయనేసి. సో ఇప్పుడు నేను దాన్ని వచ్చి పని చేస్తున్నాను. కానీ ఇక్కడ వీడు చూస్తే ఆ మొక్కలకి అవే కావాలి, ఇక్కడే ఓపెన్ చేసి ఇవ్వండి అన్నట్లు ట్రై చేస్తున్నాను. ఇది చాలా రోజుల నుంచి దాన్ని ఉండేసరికి ఆ కవర్ సపరేట్ రావడం లేదు, బకెట్లోనే బాగా ఫిక్స్ అయిపోయింది. నేను బకెట్ ఫస్ట్ పగలగొడదాం అనుకున్నాను, కానీ అది చాలా గట్టిగా ఉంది. ఇంకా ఎండకి ఎండినా కూడా ఏం దానికి ఏమి అవ్వలేదు. సో దానికి చాలా గట్టిగా ఉంది.
సో చాలా ట్రై చేస్తున్నాను. సో స్ట్రైట్ చేసి వచ్చేసింది. మనం ఇప్పుడు కవర్తో పెట్టకూడదు, ఎందుకంటే కవర్తో పెడితే వేర్లు ఆల్రెడీ అక్కడక్కడే పుర్లు తిరిగి అక్కడే ఉంటాయి. ఆ కవర్ని బొక్క పెట్టుకునేంత శక్తి దానిలో ఉండదు. సో నేనైతే కవర్ని నీట్గా చింపేసి, ఆల్రెడీ దాంట్లో ఇంటి దగ్గర ఉండే ఎరువు వేస్తుంటూనే ఉంటాం. సో మంచిగా చింపేసి అదే మట్టితో మనం రెడ్ సాయిల్ని చూడొచ్చు అక్కడ. సో అదే మట్టితోనే అలాగే స్ట్రైట్ పెడదామని ఫిక్స్ అయ్యాను. ఎక్కువ దొగలేకపోయాను, ఎందుకంటే రాడ్స్ లేవు దొగడానికి. కానీ కనీసం ఎంతవరకు అయితే అంతవరకు దొగాను. ప్లస్ ఈ మట్టి ఆల్రెడీ స్ట్రైట్గా ఉంటుంది హైట్గా. సో అనుకుని దానికి ఎలా పెట్టాను. ఉన్న చెత్తనంతా పక్కనున్న ఎరువు ఆల్రెడీ నల్లగా నల్లగా ఉండే ఎరువునంతా దగ్గర వేసాను, ఎందుకంటే దానికి నెక్స్ట్ ఫుడ్ అదే ఉండాలని. దాని తర్వాత అంతా దొగేసి నీట్గా సైడ్కి అయితే ఎక్కువ ఏరియాని కవర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇదొక్క మొక్కకి ఒకవేళ వర్షం వచ్చినా కూడా లేదంటే వాటర్ ఎక్కిపారినా కూడా మనకి అక్కడ వాటర్ స్టోరేజ్ ఉండాలి. అప్పుడు అయితే ఎక్కువ రోజులు ఆ మొక్కకి వాటర్ అందే అవకాశాలు ఉంటాయనేసి నేను ఆ మొక్కకు చుట్టూ పొద మాదిరి చేస్తున్నాను. అండ్ పొద మాదిరి చేసి ఒక సైడ్ డౌనల్ ఉంది అనమాట. ఆ డౌనల్ సైడ్ నీళ్లు పోకూడదు. తర్వాత సైడ్కి దాని వేర్లకు ఎక్కడ గాలి తగలకోకుండా ఉండడానికి గట్టిగా ఒత్తడం జరుగుతుంది కాలుతో. తర్వాత ఆ వాటర్ కిందికి వెళ్ళకూడదు అనేసి నేను కింద అయితే బండలు పెట్టేసి స్ట్రైట్ వాటర్ స్టోరేజ్ చేసి చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో అది ముందు ముందు మీరే చూస్తారు అది ఎలా చేస్తాను. సో దీనికి ఇలాగా స్ట్రైట్ దవ్వుతూనే ఉన్నాను ఇంకా సైడ్లకి మంచి ఎరువు కోసము. సో పక్కనున్న చెత్తని కలెక్ట్ చేస్తున్నాను కూడా. ఇక్కడ చూస్తే చాలా ముళ్ళ కంపల్లో దిగి వెళ్ళాను. సో అక్కడ ముళ్ళు కూడా చాలా ఉన్నాయి. లాస్ట్కి ఆ ముళ్ళను కూడా మనం యూజ్ చేసుకొని ఏవి పశువులు గిసులు తినకోకుండా ఉండడానికి మనం ట్రై చేస్తాము. ఇక్కడ చూస్తే చాలా ఎరువులు వచ్చాయి. చూస్తున్నారు ఎంత నల్లగా ఉందో ఎరువు అంతా. అదంతా అక్కడక్కడే చెత్త అక్కడక్కడే పడి చూసా అక్కడ ఒక జెర్రీ వచ్చినట్టు భయపడి నేను పారిపోయి వచ్చాను. మళ్ళీ తర్వాత కంటిన్యూ చేశాను. ఇప్పుడు దానికి వాటర్ నిలవడానికి అయితే ఒక గుంత పెట్టాను. ఇప్పుడు మనకు కావాల్సింది వాటర్ కావాలి. సో నేను వాటర్ కోసం వెతుకుతున్నాను, అక్కడ ఏమన్నా దొరుకుతాయి అనేసి. చూస్తే అక్కడ ఎక్కడ వాటర్ దొరకలేదు. సో ఎక్కడ ముందుకు ఆగింటాయి అనేసి ఆ కాలువలో అక్కడక్కడ గుంతలు ఉంటాయి కాబట్టి అక్కడక్కడే స్టోరేజ్ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ కూడా కొన్నే ఉన్నాయి, బట్ అది చాలా లోపలికి దిగాలి, అక్కడ చాలా హైట్లో ఉంది కాబట్టి అది వాడు మనోడు చూస్తే అన్నీ పట్టేసుకున్నాడు. బట్ వానికి తెలియదు. చెప్పాము ఆల్రెడీ అది ముట్టుకుంటే బాగా నవ్వ పడుతుంది, తర్వాత ఇంటికి వెళ్ళేది లోపల మనకి ఫుల్ చేతులకు నవ్వ పెడుతుందని చెప్పాను. కానీ వాడు వినట్లేదు. అది ముందు అవి కార్లో పెట్టేంత వరకు వానికైతే మనసు ఆగట్లేదు. నేను తీసే పడిపోయానేసి చెప్తూనే ఉన్నాడు వాడు, అన్న ఇక్కడ ఇంకా ఇక్కడ పడిపోయినాయి తీసుకెళ్ళు అనేసి. కానీ నేను అది వినలేదు. అవి పెట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ వాడు మామూలు ఇస్తాడు దానికి.
పప్పు శనగలు అంటే చాలా ఇష్టం. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఒకటి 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 వెలిచి దాన్ని నీటికి కడిగేసి తర్వాత పెన్నం మీద వేయించిస్తుంది. సో అవి ఆ రోజు కొన్ని తిని తర్వాత పొద్దున్నే స్కూల్కి అయితే వాళ్ళ అవ్వతో పాటు కవర్లు వేసుకుని తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే వాళ్ళ అవ్వ హెడ్ మాస్టర్ స్కూల్లో. సో అవ్వతో పాటు స్కూల్కి వెళ్ళి అవ్వతో పాటు తిరిగి వస్తుంటాడు గవర్నమెంట్ స్కూల్కి. సో ఈ మొక్కకి నెక్స్ట్ నేను నీళ్ళు పోద్దామనేసి నీళ్ళు వెతికే ప్లాన్లో ఉన్నప్పుడు మన విక్రాంత్ ఇలా ఈ మొక్కలైతే పప్పు శనగ మొక్కలు అయితే పెడతా ఉన్నాడు. సో నేను కొన్ని బాటిల్ అక్కడ దొరికిన బాటిల్ అండ్ రాళ్ళు తీసుకొచ్చాను, కారు దగ్గర రాళ్ళు ఉంటే. సో ఆ రాళ్ళు వచ్చేసి జస్ట్ వాటర్, మనం ఇప్పుడు పోసే వాటర్ అట్లా కిందికి పారిపోకుండా, ఎందుకంటే డౌన్ ఉంది కాబట్టి ఒక సైడ్ అలా పారిపోకుండా ఇది అడ్డుగా ఉంటాయి, ప్లస్ సేఫ్టీ కూడా ఉంటుంది అన్నట్లు నేను ఇవి రెండు పెట్టాను. వాటర్ స్టోరేజ్ అండ్ సేఫ్టీ రెండు ఇంపార్టెంట్ మొక్కకి. కొంచెం పెద్దగా అయ్యేంత వరకు, తర్వాత ఆటోమేటిక్ అదే బతికేస్తుంది. అట్లీస్ట్ 3-4 ఇయర్స్ మనం ఆల్రెడీ ఇది 1.5 ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర మొక్క తెచ్చేసి. సో మనం 2-3 ఇయర్స్ మనం కాపాడుకుంటే అది చాలా పెద్దగా అయిపోతుంది. ఈ మొక్క చూస్తే నాటు మొక్క. నా ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్లో మనం ఈ హైబ్రిడ్ మొక్కల మీద ఆధారపడుకోకుండా పిల్లలకి మన ఫ్యూచర్ తరాలకు కూడా, ముందు ముందు తరాలకు కూడా ఇలాంటి మొక్కలు ఉంటాయి, ఇలాంటి మొక్కల వల్ల ఆరోగ్యాలు మంచివని చూపించే ఉద్దేశంలోనే నేను ఈ మొక్కని నాటు మొక్కల్ని ముందు తరాలకి చూపించి ముందు తరాల్లో కూడా వాళ్ళకి తినిపించేలా చేద్దామనే ఉద్దేశంతోనే చేశాను. ఇదొక్క మొక్కే కాదు, నేను చాలా మొక్కలను కూడా అలాగే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ముందు ముందు మీరు చూడొచ్చు. ఇంకా ఇదే పొలంలో మీరు ఈ పొలాన్ని నేను ఒక మంచిగా ఒక ఉద్యానవనం మాదిరి తయారు చేసే ఐడియా అయితే ఉంది. బట్ ప్రస్తుతానికి అంత టైం దొరకట్లేదు జాబ్ చేయడం వల్ల. సో దానికోసమే ఇప్పుడు ఎప్పుడు టైం దొరికినప్పుడు అప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి డెవలప్ చేసుకుందామని పొలంలో ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ చూస్తున్నారు వైఆర్ బామ, మన సైడ్ కూడా ఉంటుంది ఇది బాగా. ఇది ముట్టుకుంటే మనకెంత కంపు కొడుతుందో స్మెల్ తెలుసు. సో ఇవి గేదెలు తింటే గేదె పాలు కూడా చేదుగా వస్తాయని ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది. సో ఈ మొక్క పెద్దగా అయ్యాక జస్ట్ మన కోసమే మనం ఆ పళ్ళు తినడం, మేబీ పిల్లలు మన వాళ్ళ ముందు తరాల్లో వస్తే వాళ్ళు ఈ పళ్ళు తిని చాలా ఎంజాయ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడే మనం చూస్తున్నాము మార్కెట్లో ఇలాంటి పళ్ళు దొరకట్లేదు. ఏదేదో ఇంత ఇంతలా పళ్ళు ఉంటాయి, ఒక్కొక్క పండే కేజీ 2 కేజీల మాదిరి ఉంటాయి. అది టేస్ట్ ఉండవు, ఏముండవు, ఏదో కెమికల్ వేసినట్లు ఉంటాయి. సో నేను కార్ దగ్గరకు వచ్చి వాటర్ తీసుకుని ట్రై చేశాను, ఇక్కడ వాటర్ అయితే కనపడలేదు.
మళ్ళీ సో ఇక్కడ ఆల్రెడీ నీళ్లు పోసి ముళ్ళకంప అడ్డ పెట్టేసేసాను. సో ఇక్కడ చూడొచ్చు, వాటర్ ఆల్రెడీ 2-3 బకెట్లు అక్కడ కాలువ నుంచి తీసుకొని వాటర్ అయితే పోసాము. మన పక్కన బాటిల్ కూడా పెట్టాము. రేపొద్దున ఎవరికన్నా పొలం వాళ్ళకి బాటిల్ పక్కనే ఉన్నాయని సింబాలిక్గా వాటర్ అక్కడి నుంచి తెచ్చి నీళ్ళు పోస్తారని. నాకు అది ముగించుకొని మనము కారు ఎత్తుకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. See you.